కల్లూరు ఎస్ఐ గారు హరిత గారు వారి సిబ్బందితో పాటు చేస్తుంటే ఈ లక్ష్మీపురం రోడ్డు సొసైటీ బిల్డింగ్ దగ్గర వెనకాల చెరువు ఉంది ఆ చెరువు కట్ట దగ్గర ముగ్గురు అను అనుమానాస్పదంగా కనబడ్డారు వాళ్ళు అటు పారిపోవడానికి ప్రయత్నం చేస్తుంటే వాళ్ళని పట్టుకొని ప్రశ్నించినప్పుడు ఆ ముగ్గురు హమీద్ ఒక తను హమీద్ కల్లూరు అతను ఇతను హబీబ్ హబీబ్ పాషా ఇతను మాన్గూరు అట్లే మీడియం గోవిందు ఇదని కూడా మనుగురతనే ఈ ముగ్గురిని పట్టుకొని వారిని ప్రశ్నించి వాళ్ళను చెక్ చేసినప్పుడు వాళ్ళ దగ్గర సుమారు ఎనిమిది వందల ఇరవై రెండు గ్రాముల డ్రై గాంజా దొరికింది వారి దగ్గర అట్లే రెండు మోటార్ సైకిళ్ళు మూడు సెల్ఫోన్లు ఇవన్నీ కూడా వాళ్ళ దగ్గర సీజ్ చేయడం జరిగింది ఈ దొరికిన గాంజా విలువ ఇరవై నాలుగు వేల ఆరు వందల రూపాయల వరకు ఉంటుంది వీరిని ప్రశ్నించినప్పుడు వీళ్ళు ఈ మల్కాన్గిరి ఒడిస్సా రాష్ట్రం మల్కాన్గిరి వెళ్ళి అక్కడ సన్నీ అనే వ్యక్తి దగ్గర కేజీ గంజాయి మూడు వేల ఐదు వందల రూపాయలకు కొనుక్కొని ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతుండాలని చెప్పి తెలిసింది వీరు సుమారు పది రోజుల క్రితం ఈ ముగ్గురు కలిసి రెండు మోటార్ సైకిళ్ళ మీద ఈ ఒరిస్సా వెళ్ళిండు వెళ్ళి మల్కాన్గిరిలో కిందుగూడ అనే గ్రామం వెళ్ళి అక్కడ సన్నీ అనే వ్యక్తిని కలిసి సుమారు నాలుగు కేజీల గాంజా గంజాయి కొనుక్కొని వచ్చిండ్రు కొనుక్కొని వచ్చినాక ఈ హమీద్ రెండు కేజీలు తీసుకున్నాడు ఈ హబీబ్ గోవిందు వీళ్ళిద్దరు కేజీ కేజీ తీసుకున్నారు తీసుకొని ఇక్కడ గంజా తాగే వాళ్ళు ఎక్కువ ఉన్నారు మిగతా గాంజా కూడా తీసుకొని ఇక్కడ రా ఇక్కడ అమ్ముదామని చెప్పి ఈ హమీద్ హబీబ్కు గోవింద్కు ఫోన్ చేసి చెప్తే వాళ్ళిద్దరు కూడా మనగూరు నుండి రెండు కేజీల గాంజా తీసుకొని ఈ హమీద్కు ఇవ్వడానికి ఇక్కడ వచ్చిండ్రు వచ్చినప్పుడు వీరిని నమ్మదగ్గ సమాచారం మేరకు గారు హరిత గారు దీన్ని మొత్తాన్ని ఆపరేషన్ సుప్రోజ్ చేసింది సత్పల్లి రూరల్ గారు ముతలింగయ్య గారు వీళ్ళంతా కూడా వీరి సిబ్బంది అందరూ కూడా డెడికేటెడ్గా వర్క్ చేసి వీళ్ళని పట్టుకోవడం జరిగింది అదేవిధంగా వీళ్ళని ఇంటర్గ్రేట్ చేసినప్పుడు సుమారు పంతొమ్మిది మందిని ఈ గాంజా గాంజా కన్జూమర్స్ను అంటే వీళ్ళు కొనుక్కొని గాంజా తాగుతుండ్రు తాగే వాళ్ళను గుర్తించడం జరిగింది వారందరి మీద కూడా కేసులు నమోదు చేయడం జరుగుతుంది అదే అదేవిధంగా ఈ గాంజా అనేది రాష్ట్ర ప్రభుత్వం అమ్మకం అనేది రాష్ట్ర ప్రభుత్వం ప్రెస్టీజియస్గా తీసుకుంది దీన్ని ఎటువంటి పరిస్థితుల్లో అరికట్టాలని నిశ్చయంతో ఉన్నది దానికి తగ్గట్టుగానే పోలీసు కూడా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఇంకా ఇంకా మిగతా చోట్ల కూడా వేరే మండలాలలో అట్లా సత్తుపల్లి ఇటువంటి చోట్ల కూడా ఈ అమ్మకాలు సాగుతున్నాయని చెప్పి ఇన్ఫర్మేషన్ ఉంది దాని మీద కూడా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఎవరిని కూడా వదిలిపెట్టడం జరుగు జరగదు అదేవిధంగా రెండు మూడు సార్లు ఇన్వాల్వ్ అవ్వడం పెద్ద మొత్తంలో గాంజా దొరికినా కానీ వారి మీద పీడి యాక్ట్ పెట్టడానికి కూడా మేము ప్రపోజల్స్ తయారు చేస్తున్నాం కాబట్టి తల్లిదండ్రులు అందరూ కూడా వాళ్ళ పిల్లల ప్రవర్తన ఎలా ఉంది వాళ్ళు ఏం చేస్తుండ్రు ఇంట్లో ఏమన్నా వస్తువులు మాయమైతున్నాయా అట్లాంటివి అవన్నీ కూడా గమనించాలి అదేవిధంగా గ్రామస్తులు లేకుంటే చుట్టుపక్కల వాళ్ళు కూడా వాళ్ళ గాంజా వాళ్ళు తాగే వాళ్ళు ఎవరన్నా ఉంటే వెంటనే పోలీసుకు సమాచారం ఇవ్వాల్సిందిగా నేను కోరుతున్నాను వారి వివరాలన్నీ కూడా రహస్యంగా ఉంచడం జరుగుతుంది వాళ్ళు వారి మూలంగా అంటే మాకెందుకులే అని ఊరుకుంటే అది వారి మూలంగా ఆ నష్టం వాళ్ళ ఎవరైతే ఊరుకుంటారో చుట్టుపక్కల వాళ్ళు ఆ గ్రామస్తులు వాళ్ళకు కూడా నష్టం జరిగే అవకాశం ఉంటుంది ఎందుకంటే గాంజా తాగి వ్యక్తి ఏ విధంగా ప్రవర్తిస్తాడనేది ఎవరికి తెలియదు అతని మీద అతని కంట్రోల్ ఉండదు అదేవిధంగా అన్నీ మర్చిపోయి ఈ అరాచకాలు అరాచకాలు చేసే అవకాశం ఉంటుంది కాబట్టి గ్రామస్తులు అందరూ కూడా అలర్ట్గా ఉండాలి అదే